పల్నాడు జిల్లా చిలకలూరిపేట సీఆర్ క్లబ్ ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి క్యారమ్స్ పోటీలను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ప్రారంభించారు. రాష్ట్రస్థాయి క్యారమ్స్, చెస్, షటిల్ పోటీల నిర్వహణ ద్వారా ప్రతిభావంతులైన క్రీడాకారుల్ని సీఆర్ క్లబ్ దేశానికి పరిచయం చేస్తుందన్నారు. క్యారమ్స్ లో జాతీయ స్థాయిలో విజయం సాధించిన జనార్దన్ రెడ్డి, కుసుమ సమీరలను ఆయన సత్కరించారు. సీఎం చంద్రబాబు క్రీడలకు ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు.
లో కూడా మీరు ఎంత బాగా కాన్సన్ట్రేషన్ పెడితే అంత మీరు ఇంటర్నేషనల్ స్థాయిలో మీరు కూడా మంచి నెంబర్ 1 ప్లేస్ కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సిఆర్ క్లబ్ తరఫున, క్లబ్ మెంబర్స్ అందరి తరఫున ఇటువంటి ఎవరైతే నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసేటువంటి వారు ఉన్నారో దానికి చాలా మంది దాతలు ముందుకు వస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళలో ఆర్థికంగా స్థిరపడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సమాజానికి సేవ చేయాలి, రాణించేటువంటి పేదవాళ్ళకి సహకారం అందించాలి. ఆర్థికంగా బలపడినటువంటి వాళ్ళు పేదవారికి, ఇటువంటి ప్లేయర్స్ కి, ఇటువంటి జాతీయ స్థాయిలో కష్టపడేటువంటి వారికి సహాయం చేయమనేటువంటిది B4. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క కాన్సెప్ట్.